హలో అండి, ఈరోజు వీడియోలో నేను సండే స్పెషల్ మా ఇంట్లో బోటి కర్రీ అయితే చేశానండి. సో ఈ కర్రీని టేస్టీగా స్పైసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ప్లీజ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా ఇక్కడ నేనైతే కేజీ బోటీని తీసుకున్నానండి. ఫస్ట్ బోటీని క్లీన్గా అయితే ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. సో బోటీ క్లీన్ చేయడం పెద్ద ప్రాసెస్. అలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ హాట్ వాటర్లో అయితే ఇలా బాయిల్ చేసుకోవాలండి. ఎందుకంటే లోపల ఇంకేమైనా డర్ట్ ఉంటే క్లీన్ అయిపోద్ది. సో ఇక్కడ బోటీ మునిగే వరకు కావాల్సినంత వాటర్ని ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసి బోటీని అయితే ఆ నీళ్ళల్లో వేసి పెట్టానండి. సో ఇలా ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద బాయిల్ చేయనియాలి. సో అప్పుడు ఇంకా నీట్గా క్లీన్ అయిపోద్ది. అండ్ బోటీ కూడా క్లీన్ చేసిన తర్వాత కూడా ఇంకా చాలా స్మెల్ వస్తుంది. సో ఆ స్మెల్ కూడా ఇలా బాయిల్ చేయడం వల్ల పోతుంది. సో ఇక్కడైతే నేను ఇలా బాయిల్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే బోటీ ఇలా బాయిల్ అవుతుందండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ని స్టెయిన్ చేసి పెట్టుకొని ఇలా పక్కనైతే పెట్టుకున్నానండి. సో ఇప్పుడు ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా ఇలా జల్లెల్లో వేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ కర్రీ ప్రిపరేషన్ ఎలానో చూపిస్తాను. నేను ఇది కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఒక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్న తర్వాత అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. సో ఇక్కడ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నాన్ వెజ్ కదా, సో స్పైసెస్ యాడ్ చేస్తే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకుంటున్న స్పైసెస్ బగారా ఆకు, 2 దాల్చిన చెక్కలు, ఒక 5 లవంగాలు, ఒక 5 ఇలాచీలు యాడ్ చేసుకున్నానండి. సో ఇవి వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక 4 to 5 చిల్లీస్ని ఇలా సన్నగా పొడవు కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే కట్ చేసి ఇలా మిక్సీ చేసి పేస్ట్లా అయితే చేసుకున్నానండి. సో ఇప్పుడు ఆయిల్లో ఈ ఆనియన్ పేస్ట్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ పేస్ట్ స్మెల్ పోయి మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేస్తూనే ఉండాలండి. పచ్చిగా ఉండగా అయితే కర్రీ యాడ్ చేయకూడదు ఇందులో. సో ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుంది. సో ఇక్కడైతే ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు నేను ఒక స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. సో పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి ఆనియన్ పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఇందాక వాటర్ స్టెయిన్ చేసి పెట్టుకున్న బోటీ ఉంది కదండి, సో ఆ బోటీని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసేసుకోవడమే. సో ఇక్కడ బోటీ అయితే వేస్తున్నాను.
వాటర్ మొత్తం పోయేలాగైతే బోటీని ఎలా చేసి పెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఈ బోటీ మొత్తంని యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఆ పసుపు ఆనియన్ పేస్ట్ మొత్తం కలిసేలాగైతే మంచిగా కలిపేసుకోవాలి. సో ఇక్కడ ఆనియన్ పేస్ట్ అంతా కూడా బోటీకి పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేనైతే ఒక 1.5 స్పూన్ అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఫ్రెష్ అల్లం పేస్ట్ అప్పుడే చేసింది యాడ్ చేస్తేనే నాన్ వెజ్లోకి టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని నెక్స్ట్ కారం అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఆ స్పూన్తో 4 టైమ్స్ అయితే కారపొడి యాడ్ చేశానండి. నాన్ వెజెస్కి స్పైసీ ఎక్కువ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ అయితే తీసుకున్నానండి. సో ఇక్కడ మీరు తినే దాన్ని బట్టి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. సో సాల్ట్ యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి. సో స్పైసెస్ అన్నీ కలిపి మిక్సీ పట్టింది ఉంటుంది కదా, ఆ గరం మసాలా అయితే యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదండి, కొబ్బరి పొడి. సో కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. కొబ్బరి పొడి యాడ్ చేయడం వల్ల కర్రీ గ్రేవీ థిక్గా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఒక మీడియం సైజ్ టొమాటోని అయితే ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నానండి. సో ఇప్పుడు ఆ టమాటాని ఒకసారి బోటీతో కలిసేలాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ కర్రీకి గ్రేవీ కావాలి కాబట్టి సో ఆ గ్రేవీ కోసం అయితే నేను ఇక్కడ ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయడం వల్ల కర్రీ ఏం పల్చగా అవ్వదండి. ఆల్రెడీ నేను ఆనియన్ పేస్ట్ని యాడ్ చేశాను కాబట్టి సో ఈ 2 గ్లాసెస్ వాటర్ బాయిల్ అయ్యి మనకి గ్రేవీ అయితే చాలా థిక్గా తయారవుతుంది. సో ఇలా 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఈ కొత్తిమీర యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మనకి బోటీ కర్రీకి మంచిగా పడుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని 5 to 6 whistles వచ్చే వరకు కూరనైతే ఉడకనివ్వాలి అండి. సో ఇక్కడ నేను కుక్కర్ మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేస్తున్నాను. సో నెక్స్ట్ ఇప్పుడు ఒక 6 విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే కుక్కర్ మూత ఓపెన్ చేస్తున్నానండి. ఫస్ట్ ఆ ప్రెషర్ అంతా పోవాలి కదా, సో మళ్ళీ ఒకసారి ఇక్కడైతే చెక్ చేస్తున్నాను. సో ప్రెషర్ అంతా తీసేసిన తర్వాత నెక్స్ట్ మూత తీసి చూస్తే కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయితే అయిపోయిందండి. సో ఇలా ఫైనల్గా కర్రీ అయితే ఇలా తయారైపోయింది. సో ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని కర్రీ సర్వ్ చేసేసుకోవడమే అండి.
వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఈ ప్రాసెస్ ఫాలో అవుతే నిజంగా బోటి తినడం ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ మరీ ఈ బోటి కర్రీని అయితే తింటారండి. షూర్ చెప్తున్నాను, ఒకసారి రెసిపీని ఫాలో అయ్యి చూడండి. సో ఫైనల్గా అయితే నేను ఇప్పుడు ఈ కర్రీని వేరే డిష్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. సర్వ్ చేసుకునే బిఫోర్ అయితే నేను అలా కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకున్నానండి. సో స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకునే ముందు అలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే నిజంగా ఆ లుక్కే చాలా బాగుంటుంది. సో ఇదండి ఫైనల్గా సండే రోజు మా ఇంట్లో నేను ప్రిపేర్ చేసిన లంచ్ అయితే. నాకు తెలిసి మీ అందరికీ కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో అందుకనే వెంటనే వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.